హోసన్నా మినిస్ట్రీ వ్యవస్థాపకుడు మరియు అధ్యక్షుడైన సహోదరుడు ఏసన్న దేవుడు ఎన్నుకున్న పాత్ర. ఆయనకు అనేక ఆధ్యాత్మిక బహుమతులు లభించాయి. ఆయన నలభై సంవత్సరాలు పైగా ప్రసిద్ధి బోధకుడు, పాస్టర్, గాయకుడు మరియు గేయ రచయితగా పరిచర్యలో ఉన్నారు. ఆయన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ, ఢిల్లీ, గుజరాత్, గోవా మరియు భారతదేశంలోని ఇతర రాష్ట్రాలు మరియు కెనడా, దక్షిణాఫ్రికా, అమెరికా మరియు అనేక ఇతర దేశాల్లో పదమూడు వందల కంటే ఎక్కువ చర్చిలు స్థాపించారు. ఆయన జాతీయంగా మరియు అంతర్జాతీయంగా దేవుని చేత శక్తివంతంగా ఉపయోగపడ్డారు. ఆయన ప్రారంభం చాలా వినయంగా ఉంది. ఇది కష్టాలు మరియు ఇబ్బందుల మధ్య ఉన్నాయి. ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో తివలపూడి నరసింహులు మరియు కమలమ్మ దంపతులకు జన్మించారు. ఆయన తండ్రి భక్తుడైన హిందువు. అయితే ఆయన తల్లి కమలమ్మ రోమన్ కథలిక్. ఆమె బిడ్డకు జన్మించిన ప్రతిసారి మూడు రోజుల్లోనే బిడ్డ చనిపోయేది. ఆమె తన ఐదుగురు పిల్లల్లో ముగ్గురిని ఈ విధంగా కోల్పోయింది. తర్వాత ఆమె తన ఆరవ బిడ్డని ప్రసవించడానికి నెల్లూరు శాంతిపేటలో సెయింట్ జోసెఫ్ జనరల్ హాస్పిటల్లో చేర్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి పంతొమ్మిదిన ఆమెకి ఒక మగబిడ్డ ఆ బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ బతకడానికి ఇబ్బంది పడుతుండగా మూడవ రోజు ఆమె బిషప్ విలియం బోటర్ వద్దకు వెళ్ళి తన బాధను, దుఃఖాన్ని ఆయన ముందు కుమ్మరించింది. బిషప్ ఆ అబ్బాయి కోసం ప్రార్థించి అతనికి ఏసన్న అని పేరు పెట్టాడు. ఆ అబ్బాయి గొప్ప దేవుని మనిషి అవుతాడని ఆయన ప్రవచించాడు. సహోదరుడు ఏసన్నకు పది సంవత్సరాల వయసులో అతను దెయ్యాల బారిన పడి నెల్లూరు వీధుల్లో తిరిగాడు. దీని కారణంగా అతని చదువు ఆరవ తరగతి నుండి ఆగిపోయింది. ఏడు సంవత్సరాలు అతని పిచ్చివాడుగా తిరుగుతూ రక్తాన్ని వాంతులు చేసుకుంటూ ఫుట్పాత్ల మీద, రైల్వే ట్రాక్ల మీద నిద్రపోతూ చాలా దయనీయమైన జీవితాన్ని గడిపాడు. కొన్ని సందర్భాల్లో అతని పరిస్థితి వల్ల అతను డస్ట్బిన్లో నుండి మరియు చెత్త నుండి ఆహారం తినవలసి వచ్చేది. ఫిబ్రవరి పదిహేను పంతొమ్మిది వందల అరవై నాలుగున ఏసన్న తన ఇంటికి వెళ్లే దారిలో క్రైస్తవ కుటీర సమావేశ స్థలానికి తీసుకువెళ్ళినట్లు తెలియక వీధుల్లో తిరుగుతున్నాడు. అక్కడ అతనికి ఏమి జరుగుతుందో అతనికి తెలీదు. అతని లోపలకు వెళ్ళి ఆరాధన పాటలు విన్నాడు. సమావేశం ముగిసిన తర్వాత రాత్రి పదకొండు గంటలకు అతని ఇంటికి వెళ్తుండగా చాలా ప్రకాశవంతమైన కాంతి అతనిపై ప్రకాశం. ఆ ప్రకాశవంతమైన కాంతిలో అతను ప్రభువైన యేసుక్రీస్తు ముఖాన్ని చూశాడు. ఉద్యమ గడ్డపై పుట్టిన సువార్త వీరుడు అలుపెరగని ఎన్నో ప్రయాణాలు చేశారు. ఆయన జీవితం అందరికీ ఒక నిదర్శనం. ఆయన సేవా పరిచర్య స్థిర స్థాయిలో నిలిచిపోతుంది. ఆయన చివరి దశలో కూడా యేసుక్రీస్తు సేవా పరిచర్యలో పాల్గొన్నారు. ఇలా ఎంతో మందికి ఒక నిదర్శనం ఏసన్న గారి జీవితం.